Hi అండి, welcome back to my channel. ముందు వీడియోలో ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం అలంకరణ, అమ్మవారి మహిమ గురించి చూసాం కదండి. ఈ వీడియోలో జాతర ఎలా జరుగుతుందని మీకు చూపిస్తున్నాను. అమ్మవారి దర్శనం అయిపోయాక బయటకు వచ్చాక ఆ దారి పొడవునా షాపులేనండి. ఎక్కడా చూడలేని వస్తువులన్నీ జాతరలో కనిపిస్తున్నాయి. మనకి ఎక్కడ జాతర జరిగినా ఆడవాళ్ళకు మాత్రం భలే పండగ కదండి. అదేంటంటారా, ఎక్కడ చూసినా ఫ్యాన్సీ ఐటమ్ షాప్లేనండి. షాప్ షాప్కి మధ్య మధ్యలో ఫ్యాన్సీ ఐటమ్సే ఉన్నాయి, అన్ని షాపులు ఉన్నాయన్నమాట. ఇంకా జైంట్ వీల్స్, కొలంబస్లు, పిల్లల కోసం అయితే బెలూన్స్, బూరలు, బొమ్మలు, తినడానికైతే ఇంకా చెప్పనవసరం లేదండి, అన్నీ ఉన్నాయి. కానీ ఒక్కటే ప్రాబ్లం, ఫోన్ సిగ్నల్ మాత్రం లేదు ఆ ఏరియాలో. సిగ్నల్ లేకైతే చాలా ఇబ్బంది పడ్డారండి. జనం తప్పిపోయినా ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియలేదు. ఇంకా ఆలయ పూర్తి వివరాలు, గుడి చరిత్ర తెలుసుకోవాలి అని అనుకుంటే కింద లాంగ్ వీడియో లింక్ పెట్టానండి, చూసేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.